సో రాష్ట్రంలో ప్రభుత్వ పెన్షనర్లకు సంబంధించి మరొక ముఖ్యమైన అప్డేట్ అనమాట. ప్రభుత్వ పెన్షనర్లకు ఆరోగ్య పథకం అమలు చేయండి అని చెప్పేసి అప్డేట్ అయితే ఇచ్చారు. పెన్షనర్లు ఎదుర్కొంటున్న అత్యంత క్లిష్టమైన సమస్య ఉద్యోగ పెన్షనర్ల ఆరోగ్య పథకం వర్తింప చేయకపోవడమని telangana రిటైర్డ్ గెజిటెడ్ అధికారుల సంఘం అధ్యక్ష ప్రధాన కార్యదర్శులు ఎం మోహన నారాయణ, ఎస్ నర్సరాజు అన్నారనమాట. శుక్రవారం టీఆర్జీఓలో కార్యాలయం టీఆర్జీఓ కార్యాలయంలో జరిగిన సంఘం సర్వసభ్య సమావేశంలో పెన్షనర్లు ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చించారు. పెన్షనర్లకు ఆరోగ్య పెన్షనర్లకు మనం చూసుకున్నట్లయితే ఆరోగ్య ఏదైతే పథకం అమలు చేయాలని ప్రభుత్వాన్ని కోరారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే పీఆర్సీ రెండు వేల ఇరవై మూడుని త్వరగా అమలు చేయాలని చెప్పేసి విన్నవించారన్నమాట. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్ telangana ప్రభుత్వ పెన్షనర్లకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతానండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను నేను.